సాంప్రదాయ మరియు గో ఆధారిత మరియు స్వదేశీ భక్తులు ఉన్నారు, వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. తల్లి పాలలాగా ఒక స్వచ్ఛమైనటువంటిది ఇక మనకు దొరకట్లేదు. ఒకసారి తల్లి పాలు గనక తాగి మానేసిన తర్వాత ఇక మనకు ఆ స్వచ్ఛత లేదు ఈ ప్రపంచంలో. అందుకు మనం ఇక్కడికి రావాల్సి వస్తుంది. మీరందరూ మన దేశంలో పుట్టినటువంటి ఈ యొక్క సంపదను బయట దేశాల వాళ్ళు కొల్లగొట్టకుండా మనం ఇక్కడికి ఆ అభిమానంతో వచ్చాం, అందుకు కొనుక్కోవడానికి వచ్చాం. కానీ బయట మార్కెట్, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మార్కెట్, ఒక చిన్న బొమ్మలు చూడండి, అక్కడ ఐదు వందల బిలియన్ డాలర్ల మార్కెట్ అండి. ఐదు వందల బిలియన్ డాలర్ల మార్కెట్ చైనా వాళ్ళు మన దగ్గరికి వచ్చి ప్లాస్టిక్ బొమ్మలను పెట్టడం వల్ల ఐదు వందల బిలియన్ల డాలర్లు మన దేశం నుంచి సంపద వెళ్ళిపోతుంది చైనాకు. అదే చెక్క బొమ్మలు మన దేశం సంపద, మన గ్రామం యొక్క కళాకారులు తయారు చేసినటువంటి సంపద. దీన్ని వాడడం వల్ల మన డబ్బులు మనకే ఉంటాయి, మన యొక్క దేశం ఎదుగుతుంది. ఇందుకు మనము ఈ యొక్క కళాకృతులను మనం ఎంకరేజ్ చేయాలి. మీరు చూశారు కదా, మీరు ఇక్కడ మెట్రో రైలుకు మెట్రో రైలుకు ఒక నూనె కంపెనీకి సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్ ఉంది. మీకు తెలుసా, చాలా నూనెలు భారతదేశంలో ఉన్న అన్ని నూనెల కంపెనీలు రిఫైన్డ్ ఆయిల్ అంటారు. రిఫైన్డ్ ఇండస్ట్రీ అంటే అది పెట్రోల్ నుంచి తయారైనటువంటి నూనె. పెట్రోల్ నుంచి తయారైన నూనె వాడుతున్నారు, అందులో నూనె లేదు, అది మినరల్ ఆయిల్ అంటారు. మినరల్ అంటే భూమి నుంచి వచ్చినటువంటి నూనె, కానీ అది మన బాడీకి సూట్ కాదు. మన తాత తా తినలేదు, మన నాన్నగారు తినలేదు, కానీ మనం తింటున్నాం. దానివల్ల ఏమైపోయింది, మన శరీరము పాడైపోతుంది. సో అందుకు ఈ నూనె వాడాలి. ఎవరైతే ఒక రైతు రైతు యొక్క ఫ్యామిలీ తన యొక్క స్వచ్ఛమైనటువంటి హృదయంతో తన చేతులతోటి తయారైనటువంటి ఆ నూనెను వాడడం వల్ల ఈరోజు మన యొక్క గ్రామీణ పరిశ్రమలు అభివృద్ధి చెందుతాయి. అందుకు గ్రామాల నుంచి వచ్చినటువంటి మన అందరము మళ్ళీ మళ్ళీ మన యొక్క గ్రామాలను కాపాడుకోవాలి, మళ్ళీ మనం రిటర్న్ వెళ్ళాలి అంటే ఈ యొక్క గ్రామీణ వస్తువులను మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. మీకు ఫైనల్గా ఇంకొక క్వశ్చన్ వేస్తా. Final question, what is the organic? గట్టిగా చెప్పండి, ఆర్గానిక్ అంటే ఏంటి?
ఆర్గానిక్ అంటే ఏంటి చెప్పండి? ఆర్గాన్ అంటే ఏంటి చెప్పండి? లాస్ట్ ఎవరైనా చెప్పొచ్చండి. కొనుక్కునే వాళ్ళు దయచేసి ఆగాల, కొనుక్కుందరు తర్వాత. What is the organ? Organ అంటే ఏంటంటాము? అవయవము. ఏం అవయవము? ఎవరి అవయ అవయవము ఏమండి? ఎవరి అవయవము అది చెప్పండి ఫస్ట్. ఆర్గానిక్ పప్పట, ఆర్గానిక్ నూనెనట, ఆర్గానిక్ పల్లీలట, ఆర్గానిక్ ఏంటి? ఆర్గానిక్ పాలకూర. What is organic? Organ అంటే చెప్పండి. అవయవము. ఎవరి అవయవాలతోటి పంట పండుతుందో దాన్ని ఆర్గానిక్ అంటారు. ఎవరెవరి అవయవాలు ఉన్నాయి ఇందులో? రైతు కుటుంబం యొక్క అవయవాలు ఉన్నాయి. కానీ కాదండి, రైతు ఏం చేస్తాడు? ఉట్టిగానే నీళ్లు పెడతాడు, కరెంట్ వస్తే ఇంకా గట్టిగా చెప్పాలి, కరెంట్ బంద్ అయితే బంద్ అవుతుంది. కానీ ఇక్కడ అవయవాలు కావండి. ఎవరి అవయవాలంటే భూమిలో కొన్ని కోట్ల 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 సూక్ష్మాంగ జీవులు ఒక గ్రాము యొక్క మట్టిలో ఐదు వందల మిలియన్లు ఐదు వందల మిలియన్ల సూక్ష్మాంగ జీవులు ఉన్నాయి. సూక్ష్మ అంగ జీవులు, సూక్ష్మ కంటికి కనబడని అంగము అంటే అవయవము, దా జీవి. ఆ జీవి ఏం చేస్తుందంటే ఆ పంటలలో పనిచేస్తుంది. ఎక్కడ? భూమిలో. ఎవరి భూమిలో? రైతు చేసేటువంటి భూమిలో. కానీ ఇక్కడ ఏం జరిగింది? రైతు కరప్ట్ అయిపోయిండు. రైతు కరప్ట్ కావాల్సి వచ్చింది. రైతును కరప్ట్ చేశారు. రైతును కరప్ట్ చేశారు. ఒక లేడీ, ఒక దుప్పి, లేకుంటే ఒక ఒక చిన్న జంతువు, ఒక శాకాహార జంతువును ఒకటేసారి ముప్పై నలభై కుక్కలు, అడవి కుక్కలు కనుక అటాక్ చేస్తే అది ఉంటుందా చచ్చిపోతుందండి? అరవై అరవై డెబ్బై కుక్కలు, పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ హార్డ్వేర్ కంపెనీలు మరియు పెద్ద పెద్ద కంపెనీలు కూర్చొని రైతును ఎలా మోసం చేయాలి అని కార్పొరేట్ లెవెల్లో వాళ్ళు పని చేస్తే అక్కడ రైతు మోసపోతున్నాడు. రైతు చేతిలో ఇప్పుడు ఈ పాటికి మనకు జూన్లో ఫుల్ వర్షాలు పడాలి, జూలైలో వర్షాలు పడాలి, ఆగస్టులో కూడా వర్షం వస్తుందో లేదో తెలియదు. తన చేతిలో లేదు వ్యవసాయము, తన చేతిలో విత్తనం లేదు, తన చేతిలో ఎరువు లేదు, తన చేతిలో భూమి కూడా పోయింది. భారతదేశంలో నూటికి యాభై ఒక్క పర్సంటేజ్ యాభై ఒక్క పర్సంటేజ్ భూమి కొలాప్స్ అయిపోయింది. మీకు తెలుసా? అంటే భూమి కొలాప్స్ అంటే ఏం తెలుసా? అతను వేసేటువంటి ఎరువు ప్లాస్టిక్ ఎరువు, అంటే లిక్విడ్ ఎరువు అంటారు దాన్ని. అంటే ఇప్పుడు మీరు వేసే యూరియా, డిఏపి కాంప్లెక్స్ ఎరువులు ఆ భూమిలో పడినప్పుడు అది లిక్విడ్ ఎరువు. మీకు తెలుసా ఫెవిక్విక్ అంటే తెలుసా అండి?
ఫెవిక్విక్ ఫెవిక్విక్ లిక్విడ్ లాగా ఉంటుంది. ఒకసారి అది పోస్తే బయటికి రాగానే ఏమవుతుంది? గడ్డ కడుతుందండి. అట్లాగా ఎరువు భూమిలో చల్లగానే అది గడ్డగట్టి సూక్ష్మ రేణువులలోకి చొచ్చుకొని పోయి ఆ భూమిని గడ్డ కట్టిస్తుందండి. ఒక యాభై ఏళ్ళ కింద దున్నితే మూడు నాలుగు ఇంచులు మాత్రమే దుండేదండి. కానీ ఎప్పుడైతే ఎరువు వేసిండో ఆ పైన ఉన్న నాలుగు ఇంచులు గడ్డ కట్టుకపోయింది. అంటే అక్కడ ఉన్నటువంటి ఆ సూక్ష్మమైనటువంటి మట్టి రేణువుల మధ్యలోకి ఆ ప్లాస్టిక్ వెళ్ళిపోయి గడ్డగట్టుకపోయింది. ఐదు ఇంచులు, ఆరు ఇంచులు, తర్వాత ఇప్పుడు ఫీటు, రెండు ఫీట్లు, నాలుగు ఫీట్లు, అట్లా ఇప్పుడు నాలుగో ఫీట్లో నడుస్తుందండి వ్యవసాయం. నాలుగో ఫీట్ కింద మొరం ఉంటుందండి. మరి ఈ భూమిలో ఏముంటుంది? ఒక గ్రాములో ఐదు వందల మిలియన్ల సూక్ష్మాంగ జీవులు ఉన్నాయి. ఈ సూక్ష్మాంగ జీవుల యొక్క అవయవాలు ఏం పనిచేస్తాయంటే, ఊర్లో ఉన్నటువంటి ఒక ముసలమ్మ తన పిల్లలు బాగా సెటిల్ అయినరు. మళ్ళీ చెప్పండి, ఊర్లో ఉన్న ముసలమ్మకు తన పిల్లలు సెటిల్ అయినరు, కానీ చాలా ఆరోగ్యంగా ఉంది. కానీ తనకు టైం పాస్ కావాలా, ఏం చేస్తుంది? తను వంట చేసుకుంది, ఇంటి ముంగడికి వచ్చి కూర్చుంది. ఎదురుగా కొత్త ఒక కోడలు వచ్చింది. ఆ కోడలకు చెరగరాదు, ఏది బియ్యం జరగరాదు, కానీ ముసలమ్మకు వచ్చు. లేదా ఎదురుగా వాళ్ళు సకినాలను అరిసెలు చేస్తూ ఉన్నారు, కానీ ముసలమ్మకు వచ్చు. ఈ ముసలమ్మ ఏం చేస్తుంది? ఆ ఇంటికి పోతుంది, ముచ్చట పెడుతుంది, అరిసెలను మరియు సకినాలు ఎట్లా తయారు చేయాలనో చూపిస్తుంది, అవసరమైతే పచ్చడి ఎట్లా తయారు చేయాలనో చూపిస్తుంది. కానీ ఫైనల్గా ఆ టైంకు నాలుగు గంటలకు అందరూ ఛాయ్ తాగుతారు కాబట్టి ఈ అమ్మ ఛాయ్ తాగుతుంది. కానీ ఈ అమ్మ ఛాయ్ తాగడానికి వచ్చిందా లేకుంటే టైంపాస్కి వచ్చిందా? టైం పాస్కి వచ్చింది. సో అలాగే ఈ సూక్ష్మాంగ జీవులు ఏం చేస్తాయంటే, ఆవు యొక్క పేడ మూత్రము ద్వారా, ఎద్దు యొక్క పేడ మూత్రము చొల్లు ద్వారా, ఆవు యొక్క పేడ మూత్రం ద్వారా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి కోటాను కోట్ల సూక్ష్మాంగ జీవులు ఆకర్షించబడి ఈ భూమి మీదకి వస్తాయండి. మీ యొక్క రైతు యొక్క భూమి మీదకి వస్తాయి. ఆ భూమిలో ఉన్నటువంటి అవి తను క్విడ్ ప్రోకో అంటే సహజీవనము, అంటే నేను టైం పాస్కు నీకు పని చేస్తా, సాయంత్రం నాలుగు కాగానే ఇంత చాయ్ పొట్టు పోయి పోయి బిడ్డ అని అంటది. ఏది? ఆ సూక్ష్మంగా జీవి. అప్పుడు తను ఏం చేస్తుందంటే ఈ యొక్క మన శరీరానికి కావాల్సినటువంటి మినరల్స్, మన శరీరానికి కావాల్సినటువంటి ఎన్నో రకాలైనటువంటి కాంపోనెంట్స్, అంటే మన శరీరం తయారు కావాల్సినటువంటి కాంపోనెంట్స్ను అది చిన్న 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 ముక్కలుగా కట్ చేసి అది వేరు వ్యవస్థకు తినిపిస్తుంది. ఎప్పుడైతే వేరు వ్యవస్థ తీసుకుంటుందో ఆ ఖనిజ లవణాలతో కూడినటువంటి పంట ఆ యొక్క మొక్కకు రావడం వల్ల ఆ మొక్క మనకు పరిపూర్ణమైనటువంటి పోషక విలువలతో కూడినటువంటి ఆహారాన్ని అందిస్తుంది. కానీ ఇప్పుడు ఆవు లేదు, ఆవు లేదు, ఆవు యొక్క మూత్రం లేదు, ఆవు యొక్క పేడ లేదు, ఎద్దు లేదు, ఎద్దు చొల్లు లేదు, ఆవు యొక్క చొల్లు లేదు. మన యొక్క శరీరంలో ఎట్లయితే సూక్ష్మంగా జీవులు నోట్లో కడుపులో మైక్రోబియం అనే పేరిట ఉంటాయో, ఈ భూమి మీద ఇప్పుడు మనకు సూక్ష్మంగా జీవులు పోయినాయి. ఎప్పుడైతే సూక్ష్మంగా జీవులు పోయినాయో అప్పుడు అక్కడ వచ్చేటువంటి పంటలో ఎటువంటి పోషక విలువలు లేకపోవడం వల్ల, మనము తీసుకునేటువంటి ఆహారము బలము ఇవ్వకపోవడం వల్ల రోజుకు పదిసార్లు తినాల్సి వస్తుంది. మీ తాతగారు పిస్తా తిన్నాడా? మీ తాతగారు కాజు బాదాం తిన్నాడా? మీ తాతగారు సర్వపిండికే కష్టంగా తిన్నాడు. నూకలు మిగిలిపోతే పాస్ ఖరాబ్ అవుతాయి అని చెప్పి పిండి పట్టి సర్వపిండి చేసేది. ఇప్పుడు ఏమైంది? పిస్తా, బాదాం, అక్రోటు మొత్తము. అంటే ఇక్కడ ఏం జరిగింది? మనకు అసలైనటువంటి న్యూట్రిషియస్ వాల్యూస్, పోషక విలువలు లేనటువంటి ఆహారాన్ని ఇచ్చి ఆ పోషక విలువలు బయట సప్లిమెంట్, ఫుడ్ సప్లిమెంట్ పేరిట ఒక దోపిడీకి తెరదీశారు. ఇది ఒక ఒక ఇరవై ముప్పై సంవత్సరాలలో జరిగింది ఇంత కుట్ర. మేము ఇప్పుడు చాలా గట్టిగా ఉన్నా నేను, ఎందుకంటే నేను మేక పాలు తాగి బతికా. నేను ఫుల్ ఆర్గానిక్ తోటే నలభై యాభై సంవత్సరాల దాకా వచ్చా. కానీ ఇప్పుడు ఏమైపోయింది? హైదరాబాద్కి వచ్చిన కాంచి నాకు అది పోయింది. నా జనరేషన్ అంటే నేను నా పిల్లలు అనే టైం వరకు నా యొక్క డిఎన్ఏ చాలా గట్టిది. మళ్ళీ వినండి, నేను పిల్లలు కనే టైం వరకు నా డిఎన్ఏ గట్టిది, ఎందుకంటే మా నాన్న డిఎన్ఏ గట్టిది, వాళ్ళ నాన్న డిఎన్ఏ గట్టిది. కానీ నా పిల్లలు కనాల్సినటువంటి పిల్లలకు డిఎన్ఏ గట్టి లేదు. అంటే నెక్స్ట్ జనరేషన్ ఏమైంది? నా పిల్లలు ఓకే, కానీ నా పిల్లల యొక్క నెక్స్ట్ డిఎన్ఏ ఖరాబ్ అయిపోయింది. అంటే నేను పారాసిటమాల్ వేసుకోలే, కానీ మా తాత వేసుకోలే, కానీ నా కొడుకు వేసుకుంటాడు. అంటే వానికి ఆ పారాసిటమాల్ యొక్క ఆ యొక్క విషము స్టార్ట్ అయింది. సో మనం ఏం చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఆర్గానిక్ స్టోర్స్ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఆవును మనం కాపాడుకోకపోతే ఆవుతో పాటు ఎద్దు, ఆవు మరియు గేదె, ఇంకా చెప్పాలంటే నెమరు వేయు జంతువులన్నీ. అంటే ఏమేమి ఉన్నాయి నెమరు వేయు జంతువులు? గొర్రె, మేక, దుప్పి, కనుజు, మనుబోతు, సాంబారు, ఇలాంటి నెమరు వేయు జంతువులు కనుక ఈ భూమి మీద కనుక నశించిపోతే అప్పుడు సూక్ష్మాంగ జీవుల యొక్క వ్యవస్థ భూమి మీద ఉండదు. సూక్ష్మాంగ జీవుల యొక్క వ్యవస్థ లేకపోతే మీకు ఆర్గానిక్ అనేది లేదు. ఆర్గానిక్ అనేది లేకపోతే మీరు తీసుకునేటువంటి టమాటాలు కానీ ఏవైనా అవి ప్లాస్టిక్ టమాటాలు, ప్లాస్టిక్ కూరగాయలు, అన్ని ప్లాస్టిక్ ఆహారాలు తినడం వల్ల ఏం జరుగుతుందంటే మీకు రోజువారీ కావాల్సినటువంటి మిట విటమిన్స్, మినరల్స్ లోపం వల్ల మనము ఈరోజు అన్ని రకాలైనటువంటి అవస్థలకు గురవుతున్నాం. ఇందుకు ఆవును కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇది పాస్వర్డ్ రూపంలో మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే గావో విశ్వస్య మాతరహ అన్నారు. ఏమన్నారు? పాస్వర్డ్ చెప్పండి, పాస్వర్డ్ గట్టిగా, అయ్యా గట్టిగా చెప్పాలా, గట్టిగా. జై గోమాత.
గట్టిగా చెప్పాలి, జై గోమాత, జై జై గోమాత, ఇట్లా అనగానే కొంతమంది కోపం వస్తుంది, మా నోటికాడ బుక్క, నా మా మోటికాడ మాంసం తింటారని చెప్పి.
జై గోమాత, జై జై గోమాత.
మాంసం కాదయ్యా, అది మీ తరతరాలుగా మిమ్మల్ని పోషించేటువంటి వ్యవస్థ. ఈరోజు చూడండి, మాంసం తినేటువంటి గోవు యొక్క మాంసం తినేటువంటి జాతులు అరబ్ కంట్రీలో ఉన్నాయి. అరబ్ కంట్రీలో అక్కడ ఒక్క చెట్టు మొలవదండి, ఒక్క కొత్తిమీర లేదు వాళ్ళకు. వాళ్ళు తినేది ఏంటంటే గోధుమ యొక్క పిండి యొక్క రొట్టె మరియు మాంసం, ఇంకా వేరే లేనే లేదు అక్కడ, ఏమీ లేదు. అంటే అక్కడ ఏం లేదు, ఏమీ లేదు అక్కడ. కానీ ఇక్కడ ఏమైంది? సర్వ సస్యశ్యామలమైనటువంటి భూమి ఇక్కడ ఉంది. ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ యొక్క నెమరువేయు జంతువులైనటువంటి అతి ముఖ్యమైనటువంటి నెమరువేయు జంతువులలో అతి ముఖ్యమైనటువంటి ఆవు మీద పడ్డారు. ఆ ఆవును ఎత్తుకొని పోయినరు. కొన్ని కోట్ల ఆవులు నశించిపోయినాయి. ఆ దాన్ని రైతుకు ఆ నాలెడ్జ్ ఇవ్వలేకపోయినాము. ఎప్పుడైతే రైతుకు నాలెడ్జ్ ఇవ్వలేకపోయినామో ఆవు పాలిచ్చే జంతువు అని చెప్పి ఫిక్స్ చేసిండ్రు. ఆవు పాలిచ్చే జంతువు అని ఎప్పుడైతే ఫిక్స్ అయిందో అది పాలు ఇవ్వకపోగా దాన్ని అమ్మడం స్టార్ట్ చేశారు. కాబట్టి మిత్రులారా, ఆవు పాలిచ్చే జంతువు కాదండి. మీ అమ్మ పాలిచ్చే జంతువు కాదు. మీ అమ్మ మీ అమ్మ పాలిచ్చే జంతువా? మీ అమ్మని ఎప్పుడైనా ఆలోచించారా? మీరు మీరు థాట్ ప్రాసెస్ మార్చుకోండి. ఆవు పాలిచ్చే జంతువు కాదండి. ఆవు యొక్క మూత్రము, చొల్లు, పేడ, ఎద్దు చొల్లు పేడ సస్యశ్యామలమైనటువంటి ఒక తోడు అండి. మీ దగ్గర కనుక వెయ్యి లీటర్ల పాలు ఉన్నాయనుకోండి, వెయ్యి లీటర్ల పాలుంటే ఈరోజు మీరు రాజు. ఎన్ని లీటర్లు? ఒక వెయ్యి లీటర్ల పాలు ఉన్నాయనుకుందాం మీ ఇంట్లో, మీరు రాజు. మనము ఆవును రక్షించడానికి, ఆవు ఒక మత పరమైనది కాదండి, ఆవు మతపరమైనది కాదు. ఈరోజు ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, విటమిన్ డి మాత్రలు వేసుకుంటున్నారు. మనకు రోజు డెబ్బై ఆరు రకాల మూలకాలు ఉండాలి. డెబ్బై ఆరు రకాల మూలకాలను మనం తినాలి అంటే మనం తినలేము. కాబట్టి ఆవు యొక్క పేడ మూత్రంతో తయారైనటువంటి మన పంటలను మనం పండించుకోవడానికి రైతును ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ విషయం మీద మేము గోసేవా విభాగం నుంచి ఒక పరీక్ష పెడుతున్నాం. ఈ పరీక్షలో మీరందరూ ఒక లక్ష రూపాయల ప్రైజ్ ఉంటుంది. ఈ ప్రైజ్ ఏంటంటే మీరు అందరు రాయొచ్చు. ఇది స్కూల్ పిల్లలందరూ, కళాశాల పిల్లలు, అది మెడికల్ కాలేజ్ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ కావచ్చు, ఎవరైనా ఈ పుస్తకాన్ని మీరు తీసుకొని ఈ పుస్తకాన్ని తీసుకొని దీన్ని చదివి ఈ ఎగ్జామ్ రాయడానికి మీరు అందరు కనుక ప్రమోట్ చేస్తే ది ఆవు యొక్క మరియు చొల్లు లేదా నెమరు వేయు జంతువుల యొక్క విశిష్టత దీంట్లో ఉంది. దీన్ని కనుక మనం ప్రమోట్ చేయగలిగితే మన గ్రామంలో ఉన్నటువంటి వాతావరణాన్ని మళ్ళీ మనం పునర్వైభవ స్థితికి మనం తీసుకొని రావచ్చు. కాబట్టి ఈ యొక్క గో విజ్ఞాన పరీక్షలను మనం రాపిద్దామా వద్దా? ఒకసారి చేతులు లేపండి ఇక. ఒక్కసారి మళ్ళీ జై గోమాత. గట్టిగా
జై జై గోమాత.
గట్టిగా విటమిన్ డి ఉండేటట్టుగా జై గోమాత, జై జై గోమాత.
జై జై గోమాత, జై గోమాత.
అందుకే గోమాత అంటే అందరికీ మాత అండి. జై గోమాత.